నమస్కారం గురుగారు.
నమస్తే.
సార్, ఎవరైతే రైటర్ ఉన్నారో vijayendra prasad గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో మన సోషల్ మీడియాలో కొంచెం వివాదాస్పదంగా మారిందనుకోవచ్చు. అంటే RRR సినిమాలో ఆయన క్యారెక్టర్ రాస్తున్నప్పుడు తెలియపోయినప్పటికీ బట్ రామ్ చరణ్ క్యారెక్టర్లో చాలా షేడ్స్ ఉన్నాయి, చాలా షేడ్స్ ఉన్నాయి అన్నట్టుగా ఉంది. దాంతోపాటు NTR క్యారెక్టర్ రాస్తున్నప్పుడు కూడా దాన్ని బాగుంది అన్నట్టు అనిపించినప్పటికీ సినిమా చూస్తున్నప్పటికీ దానికి సపోర్టింగ్ క్యారెక్టర్ లాగా, రామ్ చరణ్కి సపోర్టింగ్ క్యారెక్టర్ లాగే NTR క్యారెక్టర్ ఉంది అన్నట్టు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో NTR ఫ్యాన్స్ దాని మీద రియాక్ట్ అవుతున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే అది RRR అనే టైటిల్ పెట్టారు కానీ వాస్తవంగా ఆ కథ టైటిల్ రామాంజనేయ విజయము. రామాంజనేయ విజయము అని ఎందుకంటున్నానంటే ఈ సినిమా క్లైమాక్స్లో అతను రాముడుగాను ఇతను హనుమంతుడిగాను ట్రేస్ అవుతారు. ఇది చాలా స్పష్టం. అంటే ఇది కాన్షియస్గా అనుకుని చేసింది కాదు, అలా జరిగిపోయింది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన vijayendra prasad.
అవును,
రాముడు ప్రస్తావన అంటే రాముడు ఆంజనేయుడు కథ కనుక తీస్తే ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది?
రాముడికి ప్రాధాన్యత ఉంటుంది.
రాముడికే ప్రాధాన్యత ఉంటుంది అనివార్యంగా.
అవును,
ఆంజనేయ స్వామికి ఉండదు. ఆంజనేయ స్వామి దాసభక్తి. ఇక్కడ NTR క్యారెక్టర్ది కూడా దాసభక్తే. త్రూ అవుట్ క్యారెక్టర్ చూస్తే అది ఆంజనేయ స్వామి ఇన్ఫ్లుయెన్స్తో నడిచే క్యారెక్టర్గానే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
మధ్యలో కొన్ని అతన్ని ఎలివేట్ చేసే సీన్స్ ఉండొచ్చు, కానీ ఆ సినిమా టోటల్గా హీరో అని చెప్పుకోవాలంటే రామ్ చరణ్.
దీన్ని ఒప్పుకోరు కదా సార్ NTR ఫ్యాన్స్ ఎప్పటి నుంచో. అంతమంది హీరో రామ్ చరణే, NTR కాదు అంటే NTR ఫ్యాన్స్ ఒప్పుకున్న పరిస్థితి ఎప్పటి నుంచో, అప్పటి నుంచో కూడా ఫైట్స్ జరుగుతూనే ఉన్నాయి కదా.
ఇప్పుడు రామాంజనేయ యుద్ధం అని సినిమా ఉంది ఎన్టీ రామారావు గారిది. అర్జా జనార్దన్ రావు ఆంజనేయ స్వామి పాత్ర వేశాడు, ఎన్టీ రామారావు గారు రాముడు వేషం కట్టాడు. ఆ సినిమాలో హీరో ఎవరు అంటే ఎన్టీఆర్ఏ హీరో.
NTR అని చెప్తారు. బట్ ఇక్కడ కూడా అంటే ఇక్కడ జూనియర్ ఎన్టీ రామారావు అనేది ఇంత స్ట్రేచర్ ఉన్న వ్యక్తి సపోర్టింగ్ క్యారెక్టర్ అంటే తీసుకోవట్లేదు సరిగ్గా.
సపోర్ట్ ఇప్పుడు ఆయన అంగీకరించి చేశాడు కదా, ఆయన చెప్పే ఉంటారుగా ముందే. ప్రమోషనల్ వీడియోస్లో కూడా పాల్గొన్నాడుగా NTR, ప్రమోషనల్ యాక్టివిటీలో కూడా ఉన్నాడు కదా.
అవును.
అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత జరిగినటువంటి ఒక సక్సెస్ సెలబ్రేషన్ దానిలో అతను గైర్హాజరయ్యాడు, రాలా, వెళ్ళలేదు. అప్పుడేదో వేరే పనిలో ఉన్నాడు అని ప్రచారం జరిగింది. అంటే ఎక్కడైనా తనకి ఇబ్బంది కలిగినప్పుడు అతను తప్పుకుంటాడు తప్ప అక్కడ గొడవ పడటము లేకపోతే బహిరంగంగా వ్యాఖ్యానాలు చేయటము మాట్లాడటము ఇలాంటివి చేయడు.
ఏముండదు.
అంటే చాలా విషయాల్లో ఆ ధోరణి కనిపిస్తుంది NTR దగ్గర. అంటే నా ఉద్దేశం ఏంటంటే అతనికి ముందే అర్థం చేయించారు, విషయాన్ని చెప్పారు.
చెప్పారు.
ఈ సినిమాలో రామ్ చరణ్ కీలకంగా ఉంటుంది అతని పాత్ర. అంటే ఒక మార్కెట్ డిజైనింగ్ కూడా కనిపిస్తుంది సినిమాలో. కొమురం భీం అనే క్యారెక్టర్ని తెలంగాణ మార్కెట్ కోసము, ఆంధ్ర మార్కెట్ కోసం అల్లూరి సీతారామరాజుని తీసుకుని కలిపి వాళ్ళిద్దరిని జాతీయ మార్కెట్ కోసం రామాంజనేయులుగా మార్చిన చతురత అది. Rajamouli చతురత అనాలా? vijayendra prasad గారు ఆల్రెడీ ఆర్ఎస్ఎస్తో అంటకాగుతున్నాడు ఆయన. ఆర్ఎస్ఎస్ చరిత్రని సినిమాగా తీయాలని నా జీవిత లక్ష్యం అని చెప్పాడు అదే ఇంటర్వ్యూ. దీనికంటే ముందే rrr ఆస్కార్ అవార్డుల కోసం అమెరికాలో తిరుగుతున్న రోజుల్లో ఒక అమెరికన్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో rajamouli మాట్లాడుతూ, మా నాన్నగారు రాస్తున్నటువంటి స్క్రిప్ట్ చూశాను నేను, అంటే ఆర్ఎస్ఎస్ చరిత్ర నేపథ్యంలో ఆయన రాస్తున్నటువంటి స్క్రిప్ట్ చూసి నాకు చాలా బాధ వేసింది కొన్ని సీన్స్ చూస్తే అని చెప్పాడు ఆయన. అంటే రకరకాల అంశాలు ఉన్నాయి దానిలో. ఆయన ఎక్కడి నుంచి మొదలు పెట్టచ్చు అంటే సావర్కర్ దగ్గర నుంచి మొదలై, అంతకంటే ముందు మొదలై హిందూ మహాసభ రోజుల నుంచి మొదలుపెట్టి ఆ పరిణామ క్రమం అంతా ఒక అంటే కమర్షియల్ సినిమాగా చెప్దాం అనుకుంటున్నాను, ఎమోషనల్గా చెప్దాం అనుకుంటున్నాను అన్నాడు.
అక్కడి నుంచి వస్తుంది,
ఈ ఎమోషనల్ జర్నీలో అనేక విషయాలు వస్తాయి. అంటే చరిత్రలోకి వెళ్తారు, మధ్యలో బాబ్రీ మసీద్ ఉంటుంది. నిజానికి బాబ్రీ మసీదు నేపథ్యంలో కూడా ఒక కథ ఉంది నా దగ్గర అన్నాడు ఆయన ఆ ఇంటర్వ్యూలో.
ఓకే.
అంటే టోటల్గా హిందుత్వ ప్రమోషనల్ యాక్టివిటీకి సంబంధించిన అనేక కథలు నా దగ్గర ఉన్నాయి, నేను ఆ పనిలో ఉంటాను అని చెప్పాడు ఆయన.
అని చెప్పాడు.
అలాగే సీత అని ఒక సినిమా చేసే ప్రోగ్రాం ఉంది నాకు, సీతా చరితాన్ని అని కూడా చెప్పాడు. ఇందులో భాగంగానే ఇది రామాంజనేయ విజయంగానే అర్థం చేసుకోవాలి RRR అనే సినిమాని. టోటల్ సినిమా చూస్తే ఆ విషయం అర్థమైపోతుంది. NTR దాసుడు, ఆయన దేవుడు. రామ్ చరణ్ వేసింది దేవుడి పాత్ర, NTR వేసింది దాసుడి పాత్ర.
ఓకే.
కాబట్టి దాసుడు దాసుడుగానే ఉంటాడు. రాముడు ఆయనకి హీరోయిన్ ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటుంది,
అవును, ఎప్పుడు వస్తాడని,
ఎప్పుడు వస్తాడా రాముడని.
ఉంగరం ఏదో ఆనవాళ్ళు కూడా ఏదో ఉంటుంది ఏ సీను.
అవును, అంటే టోటల్గా రాముడితో ఆ క్యారెక్టర్ని, రాముడి క్యారెక్టర్తో పోలికలు నడుస్తాయి.
రామాయణం నడుస్తాయి.
ఇతని క్యారెక్టర్ కూడా ఒక హీరోయిన్ ఉంటుంది, NTR క్యారెక్టర్ కూడా. దానికి కూడా కొంత రామాయణం రెఫరెన్సెస్ తీసుకున్నారు. ఇలా రకరకాలుగా కథని కొంచెం ఆ పోలికలు కనిపించేలాగా, పౌరాణిక పోలికలు కనిపించేలాగా డిజైన్ చేశారు. ఈ డిజైనింగ్ కాన్స్పరసీ మాత్రమే కాదు, NTR కి చాలా క్లియర్గా చెప్పారు ముందే అనేది నా దృఢ అభిప్రాయం.
ఓకే.
ఆయనకి స్పష్టంగా చెప్పి ఇది కథ చెప్పకుండా ఆయన అంత దూరం ట్రావెల్ అవ్వడు. దానికి సంబంధించి ఆయనకి కొంత రెమ్యూనరేషన్ పెంచి ఇవ్వటమో ఇలాంటివేవో చేసుంటారు. క్యారెక్టర్లో అంటే ఆ పాత్రలో తనని తాను ఎలివేట్ చేసుకోవడానికి కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి తను కూడా ఒప్పుకుని ట్రావెల్ అయ్యాడు దాంతో. ఇప్పుడు ఆ కొమురం భీముడో పాటకి ముందు ఆ కొరడా పెట్టి కొట్టే సన్నివేశాలు ఇలాంటివి కొన్ని తనకి, అలాగా పులితో జరిగే ఘర్షణలు ఇవి కొంత తనని ఎలివేట్ చేసే అంశాలుగా భావించి, సరే ఇది ఎలాగూ ప్రమోషన్ వీళ్ళు ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నారు కాబట్టి దీనిలో మనం కూడా పార్టిసిపేట్ చేయటం మంచిదే అని వ్యూహాత్మకంగా అతను అంగీకరించాడు ఆ ప్రాజెక్ట్కి.
పాటలో హ్మ్. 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 ఓకే.
కానీ స్క్రిప్ట్ సైడ్ చాలా వేరియేషన్స్ ఆ క్యారెక్టర్లో ఉంటాయి. ఆ మాట ఆయనే చెప్పాడు.
హ్మ్.
రామ్ చరణ్ క్యారెక్టర్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి, రకరకాల ఎమోషన్స్ పలికించడానికి స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్ డిజైన్ ఉంది దానిలో.
ఉంటాయి. అవును.
ఈ క్యారెక్టర్ అలా కాదు, ఇది దాసుడి పాత్రే కాబట్టి దీనిలోనే కొంచెం బెటర్మెంట్ చూపించే ప్రయత్నం చేశాడు NTR తన పెర్ఫార్మెన్స్ ద్వారా.
హ్మ్.
ఒక 2-3 సందర్భాల్లో అలాంటి సన్నివేశాలు కూడా దొరికాయి ఆ క్యారెక్టర్, అలా నడిచిపోయింది.
అవును.
కాబట్టి దీనిలో రామాంజనేయ విజయము ఇది టైటిల్. రామాంజనేయ విజయములో రాముడే హీరో, ఆంజనేయుడు కాదు.
హ్మ్. కాబట్టి 'రామ్ చరణ్' ఏ హీరో?
రామ్ చరణ్ హీరోగా యాక్సెప్ట్ చేసి
హ్మ్.
NTR ని ఆంజనేయుడిగా యాక్సెప్ట్ చేసేస్తే ఎవరికీ ఇబ్బంది లేదు.
హ్మ్. ఓకే.
అంగీకరించడంలో ఉంది ప్రాబ్లం.
అంగీకరించట్లేదు. హ్మ్.
నిజానికి vijayendra prasad గారు ఆ ఇంటర్వ్యూలో ఈ మాట చెప్పేసి ఉండాల్సింది, అయ్యా ఇది రామాంజనేయ విజయము, ఆయన రాముడు వేసాడు, ఈయన ఆంజనేయ స్వామి వేసాడు, ఒప్పుకుని చేసిందే కదా, ఇంకా దానికి రామాంజనేయ విజయంలో రాముడే కదా హీరో, ఇంకా ఆర్గ్యుమెంట్ ఏముంది దీనిలో అనే కనుక అని ఉంటే ఇంకెవరు మాట్లాడేవాళ్ళు కాదు, మాట్లాడే స్కోప్ కూడా ఉండే అవకాశం లేదు.
గొడవే ఉండదు. మాట్లాడరు కాదు.
ఎందుకంటే రాముడు అక్కడ రాముడికి వ్యతిరేకంగా మాట్లాడటం కదా రామ్ చరణ్ క్యారెక్టర్కి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే, కాబట్టి అలా మాట్లాడటానికి అవకాశమే లేదు.
అవును. ఓకే.
పైగా ఇది రాముడి కాలం,
ఇప్పుడు అయోధ్య రాముడు ఆ!
అయోధ్య రాముడు అది చెల్లుబాటు అవుతున్నటువంటి దశ.
ఆ! హ్మ్.
రేపొద్దున భారతీయ జనతా పార్టీని మూడోసారి అధికారంలోకి తెచ్చే బాధ్యత భుజాన్ని వేసుకుని ఉన్నాడు రాముడు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ కనుక రేపు అధికారంలోకి రాకపోతే దానికి కూడా బాధ్యత రాముడిదే అనే పరిస్థితి ఉంది ఇప్పుడు. చాలా చాలా ప్రెజర్లో ఉన్నాడు రాముడు, విపరీతమైన ప్రెజర్లో రాముడు ఉండటం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఇది రాముడి కాలం,
హ్మ్. కాబట్టి రాముడిని సపోర్ట్ చేయాలంటారు.
రాముడిని సపోర్ట్ చేయాలి.
ఓకే.
కాబట్టి ఈ టైంలో
హ్మ్.
దాసుడైనటువంటి ఆంజనేయ స్వామికి పెద్ద పాత్ర ఇవ్వలేదు, హీరో క్యారెక్టర్ ఇవ్వలేదు అని అడగటం ఇబ్బందికరమే.
ఓకే.
అందుకని NTR అభిమానులు పరిస్థితిని అర్థం చేసుకుని, vijayendra prasad గారి విజన్ అర్థం చేసుకుని
హ్మ్. ఓకే. ఓకే.
తగ్గటం బెటర్, గొడవ చేయకుండా అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళటం అనవసరం.
ఓకే.
ఆయనకు కూడా ఆ విషయం తెలిసే సైలెంట్గా ఉన్నాడు NTR కూడా.
ఓకే. హ్మ్.
ఆల్రెడీ రకరకాల వివాదాలు నడుస్తున్నాయి అతని మీద.
హ్మ్.
NTR ఘాటు దగ్గర ఫ్లెక్సీల గొడవ,
గొడవ ఒకటి. అవును. హ్మ్.
ఈ క్రమంలో ఇది కూడా ఆ టైంలో వాళ్ళు బాలకృష్ణకు ఒక లెటర్ ఏదో రాశారని, బాలకృష్ణ అభిమానులను ఉద్దేశించి NTR అభిమానులు ఒక ఉత్తరం రాశారని అదొక వివాదం జరిగింది.
అవును. జరిగింది. అవునండి.
అలాగే కొడాలి నాని 100 మంది బాలకృష్ణులు, 1000 మంది చంద్రబాబులు NTR వెంట్రుకు కూడా పీకలేరని మాట్లాడటం, ఇవన్నీ గందరగోళానికి దారితీస్తున్న టైంలో ఇప్పుడు vijayendra prasad గారిని టార్గెట్ చేయటం కరెక్ట్ కాదు.
ఏం చేయలేరు. హ్మ్. ఓకే.
ఆయన చాలా స్పష్టంగా హిందుత్వవాది, ఆయనే చెప్పుకున్నాడు ఆ విషయం.
హ్మ్.
కొత్తగా మనం ఆయనకేదో బిరుదు ఇవ్వటం కాదు.
హ్మ్.
ఆయన ఆర్ఎస్ఎస్ చరిత్రని సినిమా తీయబోతున్నాడు, తీయాలనే తపన ఉంది ఆయనకి.
హ్మ్. ఓకే.
తర్వాత బాబ్రీ మసీద్ మొత్తం ఇన్సిడెంట్లు, అంటే రాముడు పుట్టుక దగ్గర నుంచి ఆయన అవతార పరిసమాప్తి, తర్వాత అక్కడ ఆలయం వెలయటం, ఆ ఆలయాన్ని బాబర్ సేనాని బద్దలు కొట్టి బాబ్రీ మసీదు నిర్మించటం, ఆ తర్వాత జాతంతా క్షోభపడటం, ఆందోళన పడటం, మళ్ళీ ఎప్పుడు రామాలయం అక్కడ చూస్తామా అని చెప్పి కలలు కనుతూ ఉండటం, ఈ 500 సంవత్సరాల కళ ఫలించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వటం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళటం, రామ్ చబుత్రా వరకు రామ్లాలా విగ్రహాలు ఉండి అక్కడ పూజ చేసుకోండి మీరు, మసీదులో వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటారని ఒక దశలో అగ్రిమెంట్లు కుదిరినాయి.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. అప్పుడు మోడీ వస్తాడా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదు అని చెప్పి లోపల మసీదు లోపల విగ్రహాలు పెట్టారు.
హ్మ్.
అప్పటి నుంచి వివాదం మొదలై తాళం వేశారు దానికి. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు ఎన్నికల ప్రయోజనాల కోసమే అది ఓపెన్ చేశాడు.
ఓకే.
ఇందులో కాంగ్రెస్ రోల్ కూడా ఉంది ఈ ఎపిసోడ్లో.
హ్మ్.
రాజీవ్ గాంధీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వివాదం చెలరేగింది.
ఓకే.
దాన్ని తమ వైపు డ్రైవ్ చేసుకోవడానికి అద్వానీ గారు రథయాత్ర చేశారు.
స్టార్ట్ చేసాడు. ఆ!
ఈ రథయాత్ర సందర్భంగా లాలూ ప్రసాద్ యాదవ్ అద్వానీని అరెస్ట్ చేశాడు.
హ్మ్.
ఈ వ్యవహారం అంతా ఉంటుంది ఆ సినిమాలో. హిందువులని ఎలా అణగదొక్కారు ఈ సమాజంలో, ఈ దేశంలో
అని చెప్పి ఆయన చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. హ్మ్.
అని చూపించే ప్రయత్నం. అది కూడా ఎమోషనల్గా కమర్షియల్ సినిమా తీస్తానన్నాడు ఆయన చాలా
అన్నాడు డైరెక్ట్‌గా. ఓకే.
స్పష్టంగా.
ఇండైరెక్ట్‌గా బీజేపీ ఎజెండాని భుజానేసుకున్నానని చెప్పొచ్చు ప్రయత్నం, అంతే కదా గురుగారు?
అదే కదా అని చెప్పింది టోటల్ ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా నేను హిందుత్వవాదిని, నేను మోడీ అనుకూలుని అనుకోకండి అని
హ్మ్. చెబుతూనే హిందుత్వవాదిని అని చెప్తాడు. హ్మ్.
చెబుతూ రకరకాలుగా మాట్లాడాడు ఆయన.
హ్మ్. హ్మ్.
రకరకాలుగా మాట్లాడుతూ మోడీని వ్యతిరేకించటం ఏమిటండి, అసలు ఆయన ఎటువంటి మనిషి అన్నట్టుగా కూడా మాట్లాడాడు.
హ్మ్.
అంత మాత్రం చేత నేనేదో పార్టీకో లేకపోతే మరొకరికో అనుకూలమైన వ్యక్తి అనుకోనక్కర్లేదు అని కూడా మాట్లాడాడు.
హ్మ్. హుహు.
ఇలా ఆయన రకరకాలుగా మాట్లాడిన క్రమంలో ఈ ఫ్యాక్ట్ కూడా బయటకు వచ్చింది.
హ్మ్.
అది వాస్తవమే. అతని క్యారెక్టర్ ఆయనే చెప్పినట్టుగా డిజైనింగ్లోనే అది రాముడి పాత్రగాను ఇది ఆంజనేయుడి పాత్రగాను డిజైన్ చేస్తూ అక్కడ అల్లూరి సీతారామరాజు కలర్ ఇచ్చి ఇక్కడ
హ్మ్. హ్మ్. కొమరం భీము.
కొమురం భీం ఇచ్చి ఇంకొక పోలిక ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆంజనేయ స్వామి ట్రైబా అనే ఒక చర్చ ఉంది బయట,
ఓకే. ఇక్కడ కూడా ఆదివాసీయే.
అది లింక్ అవుతుంది. ఇలా అనేక లింకులు ఉన్నాయి ఈ కథలో.
కథలు. హ్మ్.
ఇది రామాంజనేయ విజయము అని చెప్పడానికి
మాకు కూడా ఒకటి తెలిసింది గురుగారు. ఎప్పుడన్నా మీరు ఆయనతో మాట్లాడారండి? vijayendra prasad అనే ఆ?
లే ఎప్పుడో ఒకసారి ఏదో నేను ఆయన కాపీ కథలు అనే దాని మీద ఎక్కడో మాట్లాడాను.
ఒకసారి మాట్లాడారా మీరు? ఓకే.
ఆయన అన్నాడు, అంటే ఇన్స్పిరేషన్ ఉంటుంది, కొన్ని కథలు చూసి ఇన్స్పైర్ అయ్యి దాన్ని తీసుకోవచ్చు, అలా జరుగుతుంది అని.
ఆ! ఆ! హ్మ్.
కానీ నా కథలన్నీ కాపీ కథలు అనటం కరెక్ట్ కాదు అని ఆయన.
కరెక్ట్ కాదు. ఓకే. ఏ సినిమా దానికి సంబంధించండి?
అంటే రకరకాల సినిమా అండి. ఇప్పుడు బాహుబలి సినిమాకి సంబంధించి అది రామారావు గారి జయసింహకి పోలికలు ఉన్నాయి ఆ సినిమాతో, అంటే క్యారెక్టర్స్ ప్రధానంగా.
సినిమాలో ఓకే. టోటల్‌గా. హ్మ్. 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 కాదండి. నిజంగానే ఆ 'జయసింహ' సినిమా నేను చూడలేదండి. అంటే పోలికలు దగ్గరగా సేమ్ అట్లనే ఉంటుందండి?
అంటే జయసింహ కథ చెప్తాను మీకు, మీకు బాహుబలిలా అనిపించిందో లేదో మీరు చెప్తే దాన్ని బట్టి క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
జయసింహ కథ ఏంటంటే, అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజుగారికి తమ్ముడు ఉంటాడు.
హ్మ్.
రాజు మీద ఇంకొక రాజు దాడి చేస్తాడు. దాడి చేసినప్పుడు గెలుస్తారు వీళ్ళు, గెలుస్తారు కానీ రాజుగారు చనిపోతాడు యుద్ధంలో.
హ్మ్. ఓకే.
చనిపోయిన తర్వాత ఇతను రాజు అవ్వాలి అనుకుంటాడు. నెక్స్ట్ ఇమ్మీడియట్ రాజు తనే కదా అనుకుంటాడు.
హ్మ్.
కానీ ఆ చనిపోయిన రాజుకు ఒక కొడుకు ఉంటాడు.
ఓకే.
కొడుకు పుడతాడు. అప్పుడే యుద్ధం నడుస్తుండగా కొడుకు పుడతాడు.
కొడుకు పుడతాడు.
ఆ పుట్టిన కొడుకు రాజు కదా అని ఇతని భార్యే అంటుంది.
హ్మ్.
అతన్ని యువరాజుగా ప్రకటించి అతని తరఫున మనం పరిపాలించవచ్చు. ఈ క్యారెక్టర్ ఎస్వి రంగారావు చేశాడు.
చేసాడు. ఓకే.
ఆయనకి చాలా బాధేస్తుంది, ఇదేంటి ఎంత కష్టపడి మనం యుద్ధం గెలిస్తే ఈ పిల్లవాడిని రాజుని చేయాలంటుంది తన భార్యే.
ఆ! రాజుని చేయాలంటాడు. భార్య అంటుంది. ఆ!
అంటే ఇందులో శివగామి క్యారెక్టర్కి కొంచెం పోలికలు కనిపిస్తాయి.
హ్మ్.
అక్కడి నుంచి ఇతన్ని అడ్డు తొలగించి తన కొడుకుని రాజుని చేయాలనుకుంటాడు ఎస్వీఆర్. తన కొడుకు ఎవరు? కాంతారావు.
హ్మ్.
కాంతారావుని రాజుని చేయటానికి NTR ని చంపారు. NTR చేశాడు ఆ character, Jayasimha character.
Okay. Jayasimha character.
NTR మీద ఒక ముసుగు మనిషి దాడులు చేస్తూ ఉంటాడు రిపీటెడ్గా, దాన్ని ఇతను అడ్డుకుంటూ ఉంటాడు. అతని మీద జరిగే దాడుల్లో ఒక ముసుగు మనిషి ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ ముసుగు మనిషి ఎవరో తెలియదు మనకి, అది కాంతారావే. అంటే అన్న మీద జరిగే దాడుల్ని ఎదుర్కో, అన్నకి ప్రాణ ప్రమాదం ఉంది, నువ్వు అడ్డుకో అని తల్లి చెప్తుంది. చెప్పి ఇతన్ని అలా ప్రయోగిస్తుంది. ఇది స్ట్రక్చర్. బాహుబలిలో కూడా ఇదే జరుగుతుంది.
అన్నాదమ్ముళ్ళు,
అయితే కాంతారావు క్యారెక్టరు ఇక్కడ భల్లాల దేవుడు
రానా దగ్గుబాటి.
రానా దగ్గుబాటి, ఈ క్యారెక్టర్ని మార్చారు. అంటే రాజు కావాలి అనే బలమైన కోరిక, ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని తొలగించి తాను రాజు అవ్వాలి, తన కొడుకుని రాజుని చేయాలని రంగారావు అనుకున్న కోరికని కాంతారావు క్యారెక్టర్లో కూడా ప్రవేశపెట్టారు.
ఓకే.
అది తప్ప మిగిలిన వ్యవహారం అంతా దాదాపుగా అదే ఛాయలో నడుస్తుంది.
సేమే. అది చాలా ఉంటుంది.
అంటే అది ఒక బోన్గా తీసుకున్నారు. దానిలో ఇంకా అనేక సినిమాలు కలిపారు.
కలిపారు.
దానిలో ఇంకా చాలా అంశాలు కలపడం వలన మీకు పూర్తిగా కనిపించదు, కానీ మొత్తానికి జయసింహ ఛాయలు అయితే కనిపిస్తాయి.
కనిపిస్తాయి.
అలా చాలా ఆయన చేసినటువంటి సినిమాల్లో ఆయన చాలా గ్రాండ్గా చెప్పుకునేటువంటి సల్మాన్ ఖాన్ బజరంగి భాయిజాన్ ఆ సినిమా కూడా అది ఆయనే చెప్పుకున్నాడు ఒక చోట ఒక ఇంటర్వ్యూలో.
బజరంగి భాయిజాన్. పసివాడి ప్రాణం.
అదే పసివాడి ప్రాణం అని ఇక్కడ తెలుగులో వచ్చింది, అది దానికి మలయాళ సినిమా మాతృక. మలయాళంలో ఆ సినిమా చేసిన వాడు ఫాజిల్. ఫాజిల్తోనే నేను మాట్లాడాను, మీ సినిమా నేను కాపీ చేశానండి అని చెప్పాను ఆయనకే, ఈయనే చెప్పాడు vijayendra prasad.
ఓకే.
కానీ దానికంటే కూడా అది జస్ట్ కారణం మాత్రమే, అది ఆయన పైకి చెప్తున్న కారణం. అసలు ఆ మొత్తం కథలో ఆయన ప్రధానంగా ఫాలో అయింది నల్లగుర్రపు నాడ అనేటువంటి ఒక నవలని.
ఓకే.
ఆ నవలని యథాతథంగా వాడేసుకుని ఆ నవల చదివిన వాళ్ళకి సినిమాలో అది కనిపిస్తుంది,
మొత్తం అంతా ఈయన ఏం చేశాడు, ఎట్లా ఏంటని.
ఎట్లా ఏమే ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఎలాగైతే కీర్తి కిరీటాలు నవల ఛాయలు గుంటూరు కారంలో కనిపించాయి, అతడులో పార్థు నవల ఛాయలు కనిపించాయి అన్నట్టుగానే ఈ బజరంగి భాయిజాన్లో నల్లగుర్రపు నాడ నవల ఛాయలు పుష్కలంగా కనిపిస్తాయి, త్రూఅవుట్ సినిమా కనిపిస్తాయి.
ఓకే.
దానికి దీన్ని యాడ్ చేశాడు అంతే. ఈ ఫాజిల్ కథని దాంతో మిక్స్ చేయటం వలన ఇక్కడ ఫాజిల్ది మాత్రమే మాట్లాడతాడు, కానీ ఆ నల్లగుర్రపు నాడా గురించి మాట్లాడ్డాడు.
మిక్స్ చేసేయండి. <laughs>
ఇది ఆయన ధోరణి, ఇదే పద్ధతిలో కొనసాగుతాడు ఆయన.
ఆ!
సో ఆయనది అంటే ఆ ప్రాబ్లం ఇది, ఈ విషయాలు ఆయనకు తెలుసు, కాన్షియస్గానే చేస్తాడు, తెలిసి కావాలని వాంటెడ్గానే చేసేసుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన.
చేస్తాడు.
అదే ఆయన ధోరణి. నిజానికి ఆయన సమరసింహారెడ్డి స్క్రిప్ట్లో కూడా ఉన్నాడు, అది నర్తనశాల అడాప్షన్,
నాట్యాచార్యుడు Narasimha Naidu.
అది Narasimha Naidu, Samarasimha Reddy.
Okay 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 okay.
ఇలా
వేరే చోటుకెళ్ళి
అజ్ఞాతవాసము అనేది ఉంది అంటేనే అది విరాట పర్వం తాలూకా గొడవ.
గొడవ.
అంటే
వంట మనిషిలాగా ఎక్కడో చేసుకుంటాడు.
ఇందులో వంట మనిషిగా కనిపిస్తాడు భీముడుగా. భీముడు సమరసింహారెడ్డి, అర్జునుడు బృహన్నల కలిపి నరసింహనాయుడు, అంతే.
Narasimha Naidu. ఓకే
ఇది సినిమా కథని వండే పద్ధతి. దానికి సంబంధించి వాళ్ళకు ఒక గ్రామర్ ఉంది, ఒక గ్లామర్ ఉంది, ఆ ప్రకారం నడిచిపోతున్నారు.
okay okay okay.